హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మనకి 200 కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్ రావడం జరిగింది. కేవలం 10వ తరగతి క్వాలిఫికేషన్, అదేవిధంగా దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, చివరి డేట్ ఏంటి, ఈ వివరాలని మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఐటీబీపీలో కానిస్టేబుల్ కొలువులు అని చెప్పేసి ఇక్కడ న్యూస్ రావడం జరిగింది. ఓవరాల్గా మనకి 200 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. పురుషుల విభాగంలో 61, అంటే అదే దాంట్లో మనకి కార్పెంటరు, ప్లంబర్ ఇట్లా ఉండడం జరిగింది. మొత్తం 200 పోస్టులు ఉన్నాయి. దీంట్లో మనకి శాలరీ స్టార్టింగు 27,000 నుంచి 69,000 వరకు ఉంటుంది. దీనికి మనకి ఈ 200 ఖాళీలను భర్తీ చేయండి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ తోటి, అదేవిధంగా మనకి స్టాండర్డ్ టెస్ట్, రాత పరీక్ష, ట్రేడ్ పరీక్ష, మెడికల్ ఎగ్జామినేషన్ తదితర ఆధారంగా మనకి ఈ యొక్క రిక్రూట్మెంట్ అయితే ప్రాసెస్ కంప్లీట్ చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఏ విభాగాల్లో ఎన్ని పోస్టులు మీరు ఈ స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఈ విభాగాల్లో పోస్టులు అయితే ఉండడం జరిగింది. 10వ తరగతితో పాటు ఐటీఐ అదేవిధంగా కలిగి ఉండాలి. 18 నుంచి 23 సంవత్సరాల మధ్యలో ఏజీ అనేది కంపల్సరీ కలిగి ఉండాలి అని చెప్తున్నారు. మనకి దీనికి వచ్చేసరికి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది, రాత పరీక్ష ఉంటుంది, ఒరిజినల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుంది. అయితే ఎగ్జామ్ ప్యాటర్ను ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. అయితే 10వ తరగతి సిలబస్ ఆధారంగా 100 ప్రశ్నలకి 100 మార్కులు ఉంటాయి. సో దరఖాస్తుకి చివరి తేదీ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సెప్టెంబర్ 10 వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మనకి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. recruitmentpolice.nic.in ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చేసి ఎటువంటి ఫీజు లేకుండా మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, 200 వేకెన్సీస్ ఉన్నాయి. కేవలం 10వ తరగతి ఉంటే చాలు. ఆబ్జెక్టివ్ పద్ధతిలో ఎగ్జామ్ ఉంటుంది. 100 ప్రశ్నలకి 100 మార్కులు ఉంటుంది. జీతం 70,000 వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఇది మొత్తానికి ఈ పోలీస్ ఉద్యోగాలకు సంబంధించిన కొలువులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.